ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను మీ చార్మి. జనాలు రోజుకింత ఇంత ఇంత వాళ్ళ గురించి చెప్తా ఉంటే చెప్పనందుకు నాకే ఒక్కోసారి సిగ్గు అనిపిస్తాను, అంత గలీజ్ గలీజ్ కథలు పడుతున్నారు. అయితే ఒంగోలులోని ఒక ప్రాంతంలో ఒక ఆవిడ భర్తను చంపింది. Extra marital affair obviously. ఎట్లా చంపింది తెలుసా? అసలు 2-3 సార్లు ప్లాన్ వేసింది, వర్కౌట్ కాలే. ఎట్లా చంపాలా అని చెప్పి ఇలా పగ సాధింపులు ఉన్నాయి తెలుసా వీళ్ళకు. అంటే సిఐడిని బాగా గమనిస్తున్నారు. అంటే ఆ ఎపిసోడ్లు అన్నీ చూసి ఈ ఎపిసోడ్లో నాకు పర్ఫెక్ట్గా సెట్ అయింది అనుకుంటుందో ఏమో, ఎందుకంటే ఇవన్నీ చూస్తుంటే ఆ ఎపిసోడ్ లెక్కనే అనిపిస్తున్నాయి. ఫస్ట్ ఆయన మొహం మీద కారం పొడి కొట్టింది. ఆయన కళ్ళలో కారం పొడి పోయిన తర్వాత ఆ మనిషిని చంపింది అనమాట. అంటే రోజుకింత ఇంత జనాలు ఎంత దిగజారిపోతే అంత దారుణంగా దిగజారిపోతున్నారు. మరి ఈ వ్యక్తి మన చచ్చిపోయిన సక్కటోడా అంటే అది కాదు, అదానికి కూడా చెప్తా ఎందుకంటున్నానే. అయితే ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు కూడా చెప్తాను. లాలు సీను, ఈయనకు 38 సంవత్సరాలు. ఆయన పెళ్లి చేసుకున్న అమ్మాయి పేరు ఝాన్సీ. వీళ్ళకి 17 సంవత్సరాలకి కింద పెళ్ళయింది. పిల్లలు కూడా ఉన్నారు, ముగ్గురు పిల్లలు ఉన్నారు. సిగ్గు లేకపోయే పిల్లల్ని కన్న తర్వాత కూడా కథలు పడుతున్నారు. అయితే 2 months కింద ఆయన గంజాయి కేసు మీద ఒంగోలు జైలుకు పోయిండు అన్నమాట పెద్ద మనిషి, అదే సీను అనే పెద్ద మనిషి. సరే పోయిండు కదా అని చెప్పేసి అది ఆయన జైలుకు పోయిండు కదా, మరి మేడం ఒక్కతి ఉంటుంది కదా పాపం ఇంట్లో, రాసలీల స్టార్ట్ చేసింది అనమాట. అయితే ఇటు ఈ పెద్ద మనిషి ఆయన జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత ఎట్లాగించి చంపాలా అని ప్లాన్ చేసుకుంది. మరి ఎవరు హెల్ప్ చేయాలా? ఏ దోస్తులకు అద్దు, దోస్తులను నమ్మలేము, ఏమో వాళ్ళు ఏమన్నా పోలీసులు గిన రేపటి దొరికితే గట్టి కొడితే చెప్తారు కదా అని చెప్పి ఏం చేసింది, అన్న దగ్గరకు పోయి అన్న అన్న నాకు కొంచెం హెల్ప్ చేయవా, నాకు ఇట్లా అక్రమ సంబంధం ఉంది ఇంతే అడిగి ఉంటుంది. నాకు అదంతా అనిపించింది తెలుసా. అన్న అన్న నాకు ఇట్లా అక్రమ సంబంధం ఉన్నది, నేను నా మొగుడిని చంపుదాం అనుకుంటున్నా, ఇట్లనే చెప్పుంటా. నాకు అంతే అనిపించింది ఆ స్టోరీ అంటే. మరి సిగ్గు శరం మానం మర్యాద అన్న వదిలేసి ఏం పంచాయతీలు అమ్మా అవి, నాకు అర్థం కాదు. కాదు, నీకు అక్రమ సంబంధం ఉంటే నీ పిల్లలకి సంబంధించి నీ మొగుడు వచ్చిన తర్వాత మాట్లాడుకొని కదా నువ్వు పంచాయతీ తేలవాల్సింది. నీ అంతటి నువ్వు ఒక మనిషిని చంపాలని ఎట్లా అనుకుంటావు? అయితే ఫస్ట్ సంపనికి ట్రై చేసినప్పుడు ఆయన మిస్ అయింది అనమాట. సో సెకండ్ టైం ఎట్లా అంటే పకడ్బందీగా ప్లాన్ చేసి చంపింది. మరి ఈయన గంజాయికి సంబంధించి ఎప్పుడైతే జైలుకి పోయిండో అప్పుడు ఈమె బయట రాసలీలు నడుపుతూ ఉంది. దాని తర్వాత ఆ వ్యక్తితోని కలిసి అబ్బా నాకు ఈయన అడ్డంగా ఉన్నాడే అని చెప్పేసి అనుకుంది, ఆయన కూడా చంపేసింది. ఆ కేసు బయటకు వచ్చినప్పుడు ఆఖరికి పోలీసులు ఇదంతా విని హెల్ప్ చేసిన వాళ్ళ తమ్ముడు వాళ్ళ అన్న అని తెలిసినప్పుడు ఒక్కొక్కరు నోళ్ళు పెట్టారట. ఎందుకంటే ప్రేమ గుడ్డిది ఎడ్డిది నడ్డిది అంటారు కదా, దాని నిదర్శనం వీళ్ళే. నిజం చెప్తున్నా, అట్లనే ఉంది. ఇలా పంచాయతీ చూస్తే నాకు అంతే అనిపించింది. మరి వీళ్ళకి సంబంధించి ఎక్కడ చంపింది తెలుసా? టెంపుల్ దగ్గర ఆయన మొహం మీద కారం పొడి ఉంటుంది కదా, మన కారం ఉంటుంది, కారం మొహం మీద కొట్టిన తర్వాత వాళ్ళ అన్న ఎవరైతే ఉన్నాడో ఆయన వచ్చి కత్తితో పొడిచి చంపేసిండు. ఓవరాల్గా దీనికి సంబంధించి ఆ స్పాట్లోనే ఆయన చచ్చిపోయిండు. అండ్ పోలీసులకి దాని తర్వాత వీళ్ళే వెళ్ళి చెప్పిరట ఇట్లా ఇట్లా అయింది అని చెప్పేసి. సో ఇంకా వీళ్ళే వెళ్ళి చెప్పేసరికంటే ఇంకా పోలీసులు కూడా వాళ్ళని ప్రజెంట్ అయితే జైల్లో పెట్టిర్రు. అయితే ఎవరైతే సీను అనే అబ్బాయి చనిపోయిండో ఆయనకి సంబంధించి మనము చూసుకుంటే ఆయన ఏ రోజు కూడా ఆమెకి సంబంధించి మంచి మంచి వ్యక్తి కాదు. సరే నీకు ఆయన మంచి వ్యక్తి కాదు, వదిలేయాల్సింది, విడాకులు తీసుకోవాల్సింది. ఎందుకు ఈ సంపడాలు ఎందుకు పెట్టుకున్నారు? ఏమన్నా కక్ష సాధింపులు ఉన్నాయా మగజాతి మీద? మీకు నాకు అర్థమైతలేదు. ఈ ఒక్క అమ్మాయి ఇటు ఆడోళ్ళు మొగోళ్ళేం తక్కువ కాదులేండి, వీళ్ళంతా ఆడవాళ్ళ మీద ఆడజాతిని నాశనం చేయాలన్నట్టు వీళ్ళు తగులుకున్నారు. ఇటు మగజాతిని లాస్ట్కి వాళ్ళు మిగులుతారు దేశంలో. అవసరమా? ఎందుకు అంటే ఒకానొక సందర్భంలో మగోళ్ళు ఆడోళ్ళు ఉండేటోళ్ళు గప్పట్ల పెళ్ళి అనే ఒక జరుపుకునేటోళ్ళు అని చెప్పేసి చెప్పేటట్టున్నారు మీరు. ఆ స్టేజ్కి వచ్చేటట్టున్నది రేపటి రోజు సమాజం. ఎందుకమ్మా ఇంత దిగజారిపోయే పనులు మనం ఎందుకు చేయాల్సి వస్తున్నది? మరి ఒంగోలు జరిగిన ఈ ఇన్సిడెంట్ చూస్తూ ఉంటే ఒక ఏమంటారు సీరియల్ లెక్కనో సినిమా లెక్కనో అనిపిస్తుంది. కారం పొడులు కొట్టి సంపడాలు, ఫుడ్లలో పాయిజన్ పెట్టి చంపడాలు, ఇంకెన్ని చూస్తాం. ఇప్పటికైనా కొంచెం మారి బుద్ధి తెచ్చుకుంటే రేపటి తరాలకు మనం మంచి ఎగ్జాంపుల్ ఇవ్వాలి. ఇసుంటి ఎగ్జాంపుల్ ఇస్తే బాగుండు. ఇప్పుడు ఆ ముగ్గురు పిల్లలకి ఏమైనా ఎగ్జాంపుల్ వస్తుంది? సంపితే జైలుకి వెళ్తాము, తప్పు చేసిర్రు మా పేరెంట్స్, నాకు మా పేరెంట్స్ అక్క లేరు అనేది వస్తుంది, అవునా కాదా? సో మీకు ఇలాంటి వాటికి సంబంధించి ఎక్కడైనా ఏదన్నా మీకు అసభ్యకరంగా కనిపించినా లేకపోతే మీరు ఏమైనా తప్పు చేస్తున్నారు అనుకున్నప్పుడు ఖచ్చితంగా మీరు అక్కడ ఆ రిలేషన్ నుంచి బయటకు వచ్చేయండి. కానీ సంపుకొని ఒక వ్యక్తి జీవితాన్ని నాశనం చేసే హక్కు మనకు లేదు. ఆయన మంచోడు కాకపోతే జైలుకి పంపిద్దాం కావాల్సి వస్తే. మళ్ళీ ఆయన ఆల్రెడీ జైల్లో ఉన్నాడు, మళ్ళీ జైలుకి పంపించు, నన్ను హెరాస్మెంట్ చేస్తున్నాడు అని చెప్పేసి కానీ, లేకపోతే అంటే నీ వ్యక్తిగత జీవితంలో అదే కష్టాలను ఆయనకు చెప్పు, తప్పుడు విధానం కాకుండా మంచి విధంలో చేయండి. ఎందుకు అడ్డదారులు వెతుక్కునే బదులు ఈ అక్రమ సంబంధాల వల్ల, అంటే ఒక సామెత ఉంటుంది, the relation will be good until the third person enters. Yes, relation సక్రమంగా ఉంటుంది ఓ మూడో వ్యక్తి వచ్చేదంత వరకు. ఆడొచ్చిండా సర్వనాశనం. సో ఎప్పుడైనా మీ లైఫ్లో జరిగే సిచ్యువేషన్కి సంబంధించి పక్కన వాళ్ళకి షేర్ చేసుకోకుండా మన లైఫ్ని మనమే చూసుకోవాలి అని చెప్పేసి అయితే అందరూ కూడా చెప్పడం జరుగుతుంది. మరి ఇన్సిడెంట్కి సంబంధించి మీరేమైనా ఖచ్చితంగా కమెంట్ చేయండి.